హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. టుడే రెసిపీ వచ్చేసి బెస్ట్ ప్రోటీన్ స్నాక్స్. ఇది ulava guggillu అంటారు. ఇక్కడ నేనైతే నల్ల ఉలవల్ని తీసుకున్నాను. ఒక వన్ అండ్ హాఫ్ కప్పు వరకు అయితే తీసుకున్నాను. గ్రాముల్లో వచ్చేసి టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు అయితే తీసుకున్నాను. ఇది ఓవర్ నైట్ మొత్తం నానబెట్టాలి, లేదా సిక్స్ టు ఎయిట్ అవర్స్ అయినా నానబెట్టినా సరిపోతుంది. నేనైతే నైట్ మొత్తం నానబెట్టాను. నైట్ మా నానబెట్టి మార్నింగ్ చేసుకున్నాను. ఈ ulava guggillu అనేది ఆరోగ్యానికి చాలా మంచిది. అలాగే వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి, అలాగే షుగర్ కంట్రోల్ చేసుకోవాలనుకున్న వాళ్ళకి ఇది మంచి బెస్ట్ ప్రోటీన్ స్నాక్స్. ఈ ఉలవల్లో ఐరన్ అనేది ఎక్కువగా ఉంటుంది, అలాగే కాల్షియం కూడా ఎక్కువగా ఉంటుంది. అలాగే మన శరీరానికి కూడా మంచి తేజస్సునిచ్చి బలాన్ని కూడా పెంచుతుంది. ఇలా ఓవర్ నైట్ మొత్తం నానబెట్టిన తర్వాత ఇప్పుడు ఒక కుక్కర్లో వేసుకోవాలి. ఇప్పుడు పప్పు కుక్కర్లో వేసుకుంటున్నాను. మనం ముందుగా నానబెట్టుకున్నాం కదా, ఆ వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఉడకడానికి సరిపడా వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి ఎయిట్ టు టెన్ విజిల్స్ వచ్చే వరకు బాగా ఉడికించుకోవాలి. ఉలవలు అనేది మంచిగా ఉడికే వరకు అయితే ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ని పెట్టుకొని ఎయిట్ టు టెన్ విజిల్స్ వచ్చే వరకు బాగా ఉడికించుకోవాలి. ఉలవలు అనేది మంచిగా మెత్తగా ఉడికే వరకు బాగా ఉడికించుకోవాలి. ఒకవేళ ఉడకకపోతే మరి ఒక రెండు విజిల్స్ కూడా పెట్టుకొని మంచిగా మెత్తగా ఉడికించుకోవాలి. ఇవైతే పిల్లల నుంచి పెద్దల వరకు ఎవరైనా వారానికి రెండు సార్లు అయినా సరే తినేలాగా చూసుకోండి. ఇది హెల్త్కి చాలా మంచిది. ఇక్కడ నేనైతే ఒక టెన్ విజిల్స్ అయితే పెట్టుకున్నాను. టెన్ విజిల్స్ తర్వాత ఇలా ఈ విధంగా అయితే ఉడకాలి. ఇలా ఈ విధంగా ఉడికిన తర్వాత ఇలా కుక్కర్లో మిగిలిన వాటర్ని ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలి. ఇలా వాటర్ మొత్తం వంపేసుకున్న తర్వాత ఈ వాటర్ని మనం ఉలవలతో చారు కూడా చేసుకోవచ్చు, ఉలవల చారు. ఇలా వాటర్ మొత్తం వంపేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ గుగ్గిళ్ళని పోపు వేసుకోవాలి. పోపు వేసుకోవడానికి నాలుగైదు ఎండుమిర్చి, అలాగే ఒక ఆనియన్ని చిన్నగా చాప్ చేసి తీసుకోవాలి. అలాగే కరివేపాకు తీసుకోవాలి. పచ్చిమిర్చితో అయినా చేసుకోవచ్చు. పచ్చిమిర్చితో చేసిన రెసిపీ వచ్చేసి ఆల్రెడీ పోస్ట్ చేశాను. ఇప్పుడు ఎండుమిర్చితో చేస్తున్నాను. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా ఆనియన్ని పొడుగా సన్నగా కట్ చేసి తీసుకోవాలి. ఇలా గుగ్గిళ్ళు అనేది ఒక ప్లేట్లో పెట్టుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక పాత్ర పెట్టుకొని కడాయి అనేది కాస్త హీట్ అయిన తర్వాత one to two tablespoon వరకు అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక టూ టేబుల్ స్పూన్ వరకు అయితే ఆయిల్ యాడ్ చేస్తున్నాను. ఆయిల్ అనేది కాస్త హీట్ అయిన తర్వాత పోపు దినుసులు యాడ్ చేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర. అలాగే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్స్ని, అలాగే కరివేపాకు, ఎండుమిర్చి ఇలా తీసుకున్నాం కదా, వీటిని ఫస్ట్ ఎండుమిర్చిని యాడ్ చేసుకోవాలి. ఇలా ఎండుమిర్చి యాడ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకోవాలి.
అలాగే కరివేపాకు కూడా కొద్దిగా యాడ్ చేసుకోవాలి. ఇలా కాస్త చిటపటలాడే వరకు బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అనేది కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా మొత్తం బాగా కలిపేసుకోవాలి. ఉలవలు అనేది హెల్త్కి చాలా మంచిది. కిడ్నీలో స్టోన్స్ ఉన్నా కూడా పోతాయి. అలాగే మనకు ఐరన్ అనేది కూడా ఎక్కువగా ఉంటుంది. ఫైబర్ కంటెంట్ కూడా చాలా ఉంటుంది. ఇలాంటి మంచి ప్రయోజనాలు ఉన్న ఈ ఉలవల రెసిపీని తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. టేస్ట్ ఎలా వచ్చిందో కమెంట్లో తెలియజేయండి. ఈ ఉలవలు అనేది మనకు ఇన్స్టెంట్గా బలాన్ని కూడా ఇస్తుంది. ఇలా ఆనియన్స్ అనేది కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత మనం ముందుగా ఉడికించుకున్న ఈ ఉలవలు అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత బాగా మొత్తం మంచిగా కలిపేసుకోవాలి. ఇలా ఒక వన్ మినిట్ వరకు బాగా కలిపేసుకోవాలి. ఇలా మొత్తం బాగా కలిపేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇంతే ఫ్రెండ్స్, ulava guggillu అనేది రెడీ అయ్యాయి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్లో తెలియజేయండి. అలాగే ఇలాంటి మంచి రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching this channel.